నమస్తే. ఈ దోసకాయలు చూస్తున్నారు కదా, యుఎస్ నేను మా అమ్మాయి గారి ఇంటికి వచ్చున్నాను. వాళ్ళ చిన్న గార్డెన్లోని చిన్న పాదుకి ఎన్ని దోసకాయలు వస్తున్నాయో, నాలుగైదు రోజులకి ఇన్ని దోసకాయలు వస్తున్నాయి. తెలిసిన వాళ్ళందరికీ ఇచ్చినా కూడా ఇంకా ఎక్కువ ఉంటున్నాయి. అందుకని అవి స్టోర్ చేద్దామని మేము ఇలాగా అన్నీ కడిగేసి తుడిచేసుకొని పై పెచ్చంతా పై తొక్కంతా తీసేస్తున్నాం అన్నమాట. తీసేసి మనం ఇలాగా లోపట గుంజంతా తీసేసి ముక్కలు కట్ చేసి డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకున్నాం అంటే నచ్చినప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. పప్పులో వేసుకోవచ్చు, కర్రీస్లో కూడా చాలామంది వాడతారు కదా, అలా కూడా మనం కర్రీస్లో వేసుకోవచ్చు. చట్నీ పచ్చడికి కూడా మనం తీసి పచ్చడికి కూడా వాడుకోవచ్చు. అందుకని మనం ఇలాగ ఎక్కువ దోసకాయలు ఇక్కడ చాలామందికి ఎక్కువ ప్లేస్ అక్కర్లేదు, చిన్న ప్లేస్లోనే చాలా ఎక్కువ దోసకాయలు అవనివ్వండి, టమాటాలు అవనివ్వండి, వంకాయలు అవనివ్వండి బాగా కాస్తున్నాయి. అలాగా ఈ టిప్ హెల్ప్ అవుతుందనేసి నేను ఈ వీడియో పెడుతున్నాను. ఇప్పుడు దోసకాయలన్నీ పెచ్చి తొక్క తీసేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలాగ సెంటర్ కట్ చేసేసుకొని లోపల గుజ్జంతా తీసేస్తున్నాం. తీసేసిన తర్వాత ఇంకా మనం ఈ దోసకాయ ముక్కలకి ముక్కలుగా నచ్చిన ముక్కలుగా కట్ చేసేసుకోవటమే. ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకోండి. మీకు నచ్చిన సైజులో ఏ విధంగా కట్ చేయాలనుకుంటున్నారో ఆ సైజులో కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని ఇవన్నీ ఒక జిప్లాక్ కవర్లో వేసేసుకోండి. వేసేసుకొని మీకు ఒకసారికి ఎన్ని దోసకాయ ముక్కలు పడతాయో అన్నీ ఉండే విధంగా జిప్లాక్ కవర్లో వేసేసుకోండి. వేసేసుకొని జిప్లాక్ క్లోజ్ చేసేసి డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకోండి. ఆ విధంగా మేము అన్ని జిప్లాకర్లో వేసేసుకున్నాం కట్ చేసినవన్నీ. ఇదిగోండి ఇలాగా ఇవన్నీ ఇప్పుడు డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకొని స్టోర్ చేసేసుకొని నచ్చినప్పుడు తీసుకొని వాడుకోవటమే. ఈ ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.